Hello everyone, welcome to Master Telugu T V. ఒక చిన్న ఆటో డ్రైవర్ ఆలోచన ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. పెట్రోల్ ఖర్చు లేదు, డీజిల్ ఖర్చు లేదు, అలా అని కరెంట్ ఖర్చు కూడా లేదు. కానీ రోజంతా ఆటో నడుస్తోంది. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యమో తెలియజేయడానికి MastertelugutV మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియో చివరి వరకు చూసి ఆయన ఏం చేస్తే ఖర్చు లేకుండా రోజంతా ఆటో నడుస్తుందో తెలుసుకుందాం. కాలం మారిపోతుంది, టెక్నాలజీ మరింత కొత్తదనాన్ని తీసుకువస్తుంది. ఇక చూసినట్లయితే పెట్రోల్ డీజిల్ ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ఉద్యోగులు, చిన్న వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లు పెట్రోల్ డీజిల్ ధరలతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అందులో భాగంగా అందరి చూపు ఎలక్ట్రిక్ వాహనాలపై మల్లుతుంది. కాలుష్యాన్ని తగ్గించడమే కాకుండా రోజువారీ ఖర్చులను కూడా తగ్గిస్తుందనే భావంతో ఎలక్ట్రిక్ వాహనాన్ని ఎంచుకుంటున్నారు. కానీ ఇక్కడే మొదలవుతుంది ఒక సరికొత్త సమస్య. అదేంటంటే ఎలక్ట్రిక్ వాహనం కొన్న తర్వాత డీజిల్ ఖర్చు అయితే తగ్గుతుంది, కానీ కరెంటు బిల్లుల రూపంలో మరింత భారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆటో డ్రైవర్లు రోజు ఛార్జింగ్ పెట్టుకోవాలి కాబట్టి వారి నెలవారీ కరెంటు బిల్లు వచ్చేసి గణనీయంగా పెరుగుతుంది. దీంతో ఎలక్ట్రిక్ ఆటోను గనక కొనుగోలు చేసినట్లయితే కరెంటు బిల్లు రూపంలో భారాన్ని మనం తట్టుకోలేమంటూ కొంతమంది వారి ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ సమస్యను ఊహించని విధంగా ఒక సాధారణమైన ఆటో డ్రైవర్ కాకినాడ జిల్లాకు చెందిన భాస్కర్ రావు తన అద్భుతమైన ఆలోచనతో అందరినీ ఆకట్టుకున్నారు. అంతేకాదు అందరికీ ఆదర్శంగా మారారు. కాకినాడ భాస్కర్ రావు సోలార్ ఆటో ప్రయాణం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం రండి. భాస్కర్ రావు అచ్యుతాపురం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్. రోజువారీ ప్రయాణికులను తీసుకెళ్తూ తమ కుటుంబాన్ని పోషించుకునేవారు. దీంతో డీజిల్ ఖర్చులు బీభత్సంగా పెరగడంతో బాగా ఆలోచించి మూడు నెలల క్రితం ఎలక్ట్రిక్ ఆటోను కొనుగోలు చేశారు. మొదట్లో ఆయనకి చాలా సంతోషంగా అనిపించింది, డీజిల్ ఖర్చు తగ్గడంతో కొంత ఆదాయం ఆదా చేయొచ్చు అని. కానీ కొన్ని రోజులకే ఒక పెద్ద సమస్య వచ్చి తలపట్టుకుంది. అదేంటంటే రోజు ఆటోకి ఛార్జింగ్ పెట్టుకోవాలి. దీంతో ఇంట్లో కరెంటు బిల్లులు మరింత పెద్ద ఎత్తున పెరిగింది. డీజిల్ ఖర్చు నుంచి తప్పించుకున్నప్పటికీ కరెంటు బిల్లు రూపంలో మరింత భారం పెరిగిందని గ్రహించారు భాస్కర్ రావు. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. కరెంటు బిల్లు నుంచి తప్పించుకోవడానికి ఏదైనా ఒక కొత్త మార్గం కనిపెట్టాలి అనుకున్నారు. దీంతో సోలార్ ప్లాంట్ ఆయనకు గుర్తుకొచ్చింది. సూర్యకాంతిని ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేయగలిగితే కరెంటు బిల్లుల నుంచి ఎటువంటి సమస్య ఉండదు కదా అని అనుకున్నారు. దీంతో ఆయన తన స్నేహితుడు సోలార్ టెక్నీషియన్ సహాయాన్ని తీసుకున్నారు.
వెంటనే ఆటో పైభాగంపై ఒక ప్రత్యేక సోలార్ ప్యానెల్స్ ను అమర్చించారు. దీనికోసం దాదాపు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఫలితం ఏమైంది అంటే ఒకసారి ఛార్జింగ్ పెడితే ఎనిమిది గంటల పాటు నిరంతరాయంగా నడుస్తోంది. ఎటువంటి కరెంటు బిల్లుల ఇబ్బందులు కూడా ఉండదని సంతోషంగా చెప్తున్నారు భాస్కర్ రావు గారు. వర్షాలు పడే సమయంలో సూర్యకాంతి దొరకకపోతే ఇంట్లో ఛార్జింగ్ పెడుతున్నారు. కానీ సాధారణమైన పరిస్థితిలో కరెంటు బిల్లుల నుంచి వచ్చే భారాన్ని పూర్తిగా తగ్గించాలని చెప్తున్నారు. భాస్కర్ రావు గారు ఈ ప్రయోగం ద్వారా మనందరికీ ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించారు. అదేంటంటే కొత్త టెక్నాలజీని ఉపయోగించుకోవడమే కాకుండా మన అవసరాలకు తగ్గట్టు దాన్ని మార్చుకోవడం వల్ల మన సమస్యలకు మనమే పరిష్కారం కాగలమని నిరూపించారు. ఆయన చేసిన ఈ ఆవిష్కరణ వల్ల ఇప్పుడు చాలా మంది ఆటో డ్రైవర్లు ఆలోచించడం ప్రారంభించారు. సోలార్ ఆటో రాబోయే రోజుల్లో ఒక ఉద్యమంగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా ఇలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలకు ప్రోత్సాహం ఇవ్వాలని చాలా మంది కోరుకుంటున్నారు. భాస్కర్ రావు గారు చేసిన ఈ ప్రయత్నం కేవలం ఒక వ్యక్తి సమస్యకు పరిష్కారం మాత్రమే కాదు, ఇది సమాజానికి కూడా ఒక సందేశం లాంటిది. అలానే సమస్య ఏదైనా దానికి పరిష్కారం మనలోనే ఉంటుందని నిరూపించారు. ఈ కథనం మనందరికీ స్ఫూర్తిగా నిలిచింది. సో చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో MastertelugutV మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.